అప్పుల బాధలు తీరాలంటే ఏం చేయాలి? శత్రు బాధల నుంచి విముక్తి చెందాలంటే ఎటువంటి పరిహారం చేయాలి? మిరియాలతో ఇలా చేస్తే ఆర్థిక అనారోగ్య సమస్యలు తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి మిరియాలతో చేయవలసిన ఆ పరిష్కార మార్గాలేంటో తెలుసుకుందాం. అమావాస్య రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఎరుపు రంగు వస్త్రంలో ఒక 5 మిరియాల్ని మూట కట్టాలి. ఈ మూటను ఇంటి ముందు కట్టే బూడిద గుమ్మడికాయ ఉట్టికి కట్టండి. అలా కట్టిన తర్వాత మళ్ళీ వచ్చే అమావాస్య రోజు వరకు కూడా అలాగే ఆ మూటను ఉంచండి. సరిగ్గా మళ్ళీ వచ్చే అమావాస్య ముందు రోజు ఆ మూటను తీసి మీ దగ్గర పెట్టుకుని మళ్ళీ మరొక 5 మిరియాలు తీసుకుని ఇంకొక ఎరుపు వస్త్రంలో కట్టి బూడిద గుమ్మడికాయ ఉట్టికి కట్టండి. ఇలా ప్రతి అమావాస్య రోజు చేయండి. 11 అమావాస్య రోజులు ఇలా చేయాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు తీసిన మిరియాలను మీ దగ్గర భద్రపరచుకోండి. 11 అమావాస్యలు పూర్తయిన తరువాత ఆ మిరియాలన్నీ జమ చేసి లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయంలోని పూజారికి ఇవ్వండి. వాటిని పానకానికి వినియోగించమని చెప్పండి. ఒకవేళ పూజారి తీసుకోకుంటే వాటిని ఆ ఆలయ హుండీలో వెయ్యాలని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే లక్ష్మీ నరసింహస్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా చేస్తే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. ఇక ఆరోగ్య సమస్యలున్నవారు ఆ సమస్యల నుంచి బయటపడాలంటే ఏ నెలలో అయినా సరే ద్వాదశి వచ్చిన రోజు మిరియాలకు సంబంధించిన పరిహారం చేయాలి. ద్వాదశి రోజున ఒక ప్రమిదిలో మిరియాలు వేసి మరో ప్రమిదను దాని మీద మూత వేయండి. దానిని లక్ష్మీ నరసింహస్వామివారి ఫోటో ఎదుట పెట్టి దీపం పెట్టి స్వామివారికి ఎర్రటి పూలను అలంకరించి నమస్కరించుకోండి. ఇలా చేస్తే ఆరోగ్య సమస్యలు తీరిపోతాయిట. మంగళవారం అప్పు చేయటం కలహాలకు దారితీస్తుంది. అలాగే శుక్రవారం పూట ఎవరికైనా రుణమిస్తే తిరిగి రావటం కష్టమని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. మంగళ శుక్రవారాల్లో ఎవ్వరికీ రుణం ఇవ్వవద్దు, తీసుకోవద్దు కూడా. కానీ మంగళ శుక్రవారాల్లో అప్పులు తీర్చుకోవడానికి, సొంతానికి, కుటుంబ వ్యవహారాల కోసం నిరభ్యంతరంగా ఖర్చు పెట్టచ్చు. అలాగే కుజుడు మంగళవారానికి అధిపతి. ఇంకా కుజుడు సమస్యలు సృష్టించటంలో దిట్ట. అందుకే మంగళవారం పూట ధన లావాదేవీలు చేయటం సబబు కాదని పెద్దలు చెప్తారు. కాబట్టి మంగళ శుక్రవారాల్లో ధనం ఇవ్వకూడదనే నియమం ధర్మశాస్త్రాల్లో లేదని, ఈ నియమం పెద్దలు అనుసరించిన ఆచారాల్లో ఒకటని పండితులు చెప్తున్నారు. అయితే వారాల్లో సంబంధం లేకుండా ఏ రోజైనా ఏ వారమైనా సరే సూర్యాస్తమయం అయ్యాక ధనం, బంగారం వంటివి ఇవ్వకూడదు. సూర్యాస్తమయం అయ్యాక మరుసటి రోజు సూర్యోదయం అయ్యేంత వరకు ఎవ్వరికీ ధనం కానీ స్వర్ణం, వెండి కానీ ఇవ్వనే ఇవ్వకూడదని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు కనుక ఇతరులకిస్తే సిరి సంపదలు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయని వారు హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.